ఇంకో పాసురం మన్ కయ్యాలెరందాన్ బ్రహ్మచారిగా వెళ్ళి భూమిని యాచించాడు కదా, తన యొక్క శ్రీహస్తంతో మూడు అడుగులు దానం ఇమ్మని చెప్పేసి నేలెమ్మని అడిగాడు కదా వామనుడు. అటువంటి వాని అటువంటి వామనుడు ఏం చేసినటువంటి తిరుమలను ఆశ్రయించవే మనసా అని చెప్పి మనసుకు చెప్పుకుంటారు ఈ పాసురంలో అన్నమాట. ఒకటిలో ఎనిమిదిలో ఐదు తిరువాయిమడిలో తిరువాయిమడి కదా పెరియ తిరుమడిలో తిరుమంగ పెరియ తిరుమల కదా అనుగ్రహించారు. అందులో పాసురం అన్నమాట ఇది. ఏమిటండి తిరుమల ఉన్నది ఎవరండి? తిరువేంకటమడియాను కదా. మరి వామనమూర్తిని అంటారు ఏంటంటే అక్కడ తిరువేంకటమడియాను తిరుమంగయాళ్ళ వారికి వామనమూర్తిగా సేవ సాయించారట. తిరుమలలో నరునకు మంగళం బెదిరించి మంత్రాన్ని పొందారు తిరుమంగయాళ్ళ వారు. ఇంకా నాగపట్నం నుంచి బౌద్ధ విగ్రహం శ్రీరంగంలో సప్త ప్రాకారాలు కట్టించాలని చెప్పి అనుకుని అక్కడ బౌద్ధ విగ్రహం ఉందని చెప్పి తెలుసుకుని ఆ కష్టమైనా కూడా ఆయన చాలా కష్టం కదా అలాంటివి తేవడం, అయినా సరే తెలివితేటలు ఉపయోగించి ఆ విగ్రహం ఎవరైతే నిర్మించారో అతని దగ్గరికి వెళ్ళి ఆయన్ని కాకాపట్టి అనేక కథలు చెప్పి ఆ కథలు చెప్తూ మధ్యలోను ఆ విగ్రహం ఇక్కడ బౌద్ధ విగ్రహం దొంగిలించబడింది, ఎవరో తెలివితేటలుగా దొంగతనం చేశారు అని చెప్పి అనేసరికి ఆ చేసిన అతను ఏం చేశాడు, ఒక్కసారి బుస్సుమని లేచిపోయాడు అనమాట. విగ్రహం పోయిందా, పాపం నిజం అనుకుని నమ్మేశారు. విగ్రహం పోయిందా, నేను చాలా కట్టుదిట్టం చేసి కట్టానే, ఎలా కట్టాడో ఎలా చెప్పాలో అన్నీ చెప్పేశారట. చెప్పేసరికి వీరు వెళ్ళి ఆ విగ్రహాన్ని చాలా కష్టపడి తెచ్చుకున్నారన్నమాట. నీకు చిటికెన వేలు తక్కువ కాక దర్శనమిచ్చాడంటే తిరుపరమేశ్వర విన్నగరంలో స్వామి వామనమూర్తిగా దర్శనమిచ్చాడు తిరుమంగయాడ వారికి అని చెప్పి చెప్తున్నారన్నమాట. వైకుంఠ పెరుమాళ్ళు అలా వామనమూర్తిగా దర్శనమిచ్చారు. గొప్ప తటాకాలు కలిగినటువంటి దివ్యదేశం అట. కాంచీపురంలో ఉండేటువంటి ఒక దివ్యదేశం మనం చెప్పుకుంటాం కదా పరమేశ్వర విన్నగరం. గొప్ప ప్రాకారాల చేత కట్టబడి చుట్టబడి ఉన్నటువంటిది. కరూరు అనే పట్టణం భయపడేటట్లుగా అనేక సేనలు నశించేటట్లుగా అక్కడ ఉండే పాండ్యరాజులు జయించినటువంటి పల్లవరాజు ఆశ్రయించినటువంటి దివ్య దేశం తిరుపరమేశ్వర విన్నగరం అని చెప్పి చెప్పారు. అక్కడ శిల్పకళ చాలా వైభవంగా ఉంటుందంట. పరమపదంలో ఉండేటువంటి ఐర మొదటిది ఇక్కడ వేయించేసి ఇక్కడ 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 ప్రవహిస్తూ ఉంటుందని చెప్పి చెప్పారు.